Hi friends, welcome to Nagaraju G N channel. మళ్ళీ ఇక్కడ శనివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు శనివారం రోజు అయితే మనం ఇక్కడ రామన్న ఎద్దులు అయితే పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో మనం ఇక్కడ మనకి ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం రామన్న అయితే. ఫస్ట్ అయితే ఎద్దులు అయితే చూసుకోవచ్చు, ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూస్తు చూస్తున్నారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా రామన్నవి?
ఒకటి తొంభై చెప్పిన.
ఒకటి తొంభై. పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇప్పుడు ఎట్లున్నావు అటే
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. రెండు సైడ్లు రావన్నా?
రెండు సైడ్లు రావు.
రెండు సైడ్లు అయితే రావంటున్నాడు. ఇప్పుడు ఎట్టుంటే అట్టు అంటున్నాడు రామన్న అయితే. మళ్ళీ ఇటు ధర వచ్చి ఒకటి తొంభై అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి కదా, మీకు ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న ఈడానా దావుకిడాను చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రామన్న ఎద్దులు అయితే ఇక్కడ రోడ్డుకైతే ఇడుస్తున్నాము. అవి ఏ విధంగా అయితే వెళ్తాయో చూద్దాము. ఇటు ధర వచ్చి ఒకటి తొంభై అయితే చెప్పడం జరిగింది. మంచి హుషారులు అయితే ఉన్న ఎద్దులు అయితే చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అవి ఏ స్పీడ్లో అయితే నడుస్తాయో చూద్దాము. చూస్తున్నారు కదా, ఏ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ మంచి స్పీడ్లోగానే ఉన్నాయి, అంత పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారుగా ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజులో రామన్న ఎద్దులు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఈ ఎద్దులు మీకు నచ్చినట్టయితే రామన్న నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. తప్పులైతే ఏ తప్పులు లేవు ఫ్రెండ్స్. మళ్ళీ అన్న ధరలు మాట్లాడుకోవచ్చామన్నా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు కదా?
ఫిక్స్ అయితే
ఫిక్స్ అయితే లేదు. అన్న మీ నెంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు మీకు నచ్చినట్టయితే రామన్నకైతే కాల్ చేసుకోండి.